ఇంజినీరింగ్ విద్యార్థులు కేవలం ఉద్యోగాల వైపు కాకుండా కొత్త ఆవిష్కరణల దిశగా అడుగులు వేయాలని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వీ రమణ సూచించారు. గుంటూరులోని R.V.R and J.C. ఇంజినీరింగ్ కాలేజీ గ్రాడ్యుయేషన్ డేకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులకు పట్టాలను అందజేశారు. విద్యార్థులకు తెలుగు భాషలో గట్టి పునాది ఉంటేనే ఆంగ్లంలో పట్టు సాధిస్తారన్న జస్టిస్ ఎన్వీ రమణ తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ కళాశాలలు జైళ్ల మాదిరిగా తయారయ్యాయని వ్యాఖ్యానించారు. ఏదోలా ఇంటర్, ఇంజనీరింగ్ పూర్తి చేసి విదేశాలకు వెళ్తే అక్కడి ప్రభుత్వాల విధానాలతో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. భారత్పై అమెరికా విధించిన ఆంక్షల కారణంగా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్న విషయాన్ని ప్రస్తావించారు. ఏపీని ఆధునిక సాంకేతికతకు కేంద్రంగా మార్చేలా ప్రభుత్వం పనిచేస్తోందని ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య మధుమూర్తి అన్నారు.
ఆనెస్టీ, హార్డ్ వర్కింగ్, హంబుల్నెస్, ఈ 3 H's కనుక మీరు గుర్తుపెట్టుకుంటే జీవితంలో చాలా పైకి వెళ్తారని చెప్పేసి నేను చెప్తున్నాను. హార్డ్ వర్క్ లేకుండా ఎవరు కూడా షార్ట్ కట్ మెథడ్స్ లో పైకి రారు. ఒకవేళ రావాలని ప్రయత్నించినా కూడా ఒక స్థాయి వరకు వచ్చి ఆగిపోతారు. ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా హంబుల్నెస్ తోటి ఉంటే మీకు గౌరవం పెరుగుతుంది, మిమ్మల్ని గౌరవిస్తారు. క్రియేషన్, కొత్త విషయాలను కనుక్కోవటం, సిద్ధాంతాలను రూపొందించడం అనేటటువంటి మీరు అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యుక్రెయిన్ రష్యాకి జరిగినటువంటి యుద్ధాన్ని కారణంగా చూపించి అమెరికా ట్రంప్ ఇవాళ టారిఫ్స్ ని పెంచేటటువంటి కార్యక్రమం తీసుకున్నాడు. అంటే ప్రపంచంలో ఎక్కడో జరిగినటువంటి సంఘటన కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుందనేటటువంటి విషయాన్ని మీరు ఆలోచించండి. దానికి మీకు విషయ పరిజ్ఞానం అంటే జనరల్ నాలెడ్జ్ అనేటటువంటి చాలా అవసరం. మీ చదువుతో పాటు అనేక ఇతర విషయాలను నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పక్క మనిషి గురించి కూడా ఆలోచించడం నేర్చుకోవాలా. ఇవాళ ఆ సామాజిక స్పృహ లేదు. సమాజంలో ఇవాళ నువ్వు ఎంత డబ్బన్నా సంపాదించవచ్చు, ఎంత గొప్ప పదవన్నా సంపాదించవచ్చు, ఎంత ఆస్తి సంపాదించవచ్చు, హోదా సంపాదించవచ్చు. పక్కన ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అశాంతి ఉండి సమాజంలో పక్కన ఉన్నటువంటి వాడు బాగోలేకపోతే వాడు క్రియేట్ చేసేటటువంటి ప్రాబ్లమ్స్ తోటి నీ యొక్క ఆస్తిని కానీ హోదాని కానీ దేన్ని కూడా నువ్వు అనుభవించలేనటువంటి పరిస్థితిలో ఉంటావు. కాబట్టి సమాజం పట్ల బాధ్యతతోటి కూడా మీరు ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
People who are young would like to become job generators rather than job seekers. Many of India's successful startups were founded by graduates like you. People with a clear idea, the right skills, and the confidence to solve real problems have become successful entrepreneurs. Your education values and energy will shape the future of our state and our nation.